సుల్తానాబాద్ పట్టణంలోని ఎస్ఆర్ గార్డెన్లో బీజేపీ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. సుల్తానాబాద్ బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు కందుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైందని, అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు 23% రిజర్వేషన్ ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీ 42% బీసీలకు రిజర్వేషన్ అమలు చేయాలని కోరడం సిగ్గుచేటని అన్నారు. హామీ ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైందని, ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసే స్థితిలో లేరని ఎద్దేవా చేశారు.
ఒక సమస్య ఈ ఎన్నికలకు అనేకమైనటువంటి సమస్యలు. ఒకటేమో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తాం అని చెప్పి కులగణన చేసింది ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం చేసి ఆ జనగణన ప్రకారం 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసింది. దీని మీద ఏ విధంగా నడుస్తూ ఉన్నదంటే పిల్లి ఎలుక సయ్యాట నడిచినట్టు నడుస్తూ ఉన్నది బీసీ రిజర్వేషన్ గురించి. బీసీ రిజర్వేషన్ 42% అమలు చేయాలంటే అది చట్టం చేయాలి. చట్టం చేయాలని చెప్పడానికి కాంగ్రెస్ పార్టీ మేము చట్టం చేయలేదు, చట్టం కాలేదు కాబట్టి మేము స్థానిక ఎన్నికలు పెడతా ఉన్నాం, మరి పార్టీ పరంగా రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఒక నాయకుడు చెప్తా ఉన్నాడు, ముఖ్యమంత్రి గారు. మరి పిసిసి అధ్యక్షుడు ఒక మాట చెప్తా ఉన్నాడు, మిగతా మంత్రులందరూ కూడా ఒక మాట చెప్తా ఉన్నారు. బీసీల పట్ల నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, బీసీలకు ఈ ఎన్నికల్లో రాబోయేటువంటి ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కావడానికి కొరకు ఏదైనా నిర్ణయం తీసుకుంటుందా, చట్టబద్ధమైనటువంటి నిర్ణయం తీసుకుంటుందా ఈ ప్రభుత్వం, స్పష్టం చేయవలసినటువంటి అవసరం ఉన్నది. మీరు అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాల క్రితం బీసీ ఎన్నికలు జరిగినాయి, స్థానిక సంస్థల ఎన్నికలు. ఏ శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చారు? 23% బీసీలకు రిజర్వేషన్ ఇచ్చారు. ఇచ్చి ఎందుకంటే కోర్టు చెప్పింది కాబట్టి ఇంతకన్నా ఎక్కువ రిజర్వేషన్ చేయమని చెప్పి బీసీలకు 23% రిజర్వేషన్ చేశారు. మళ్ళా మేము 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వమని చెప్పేటువంటి హక్కు టీఆర్ఎస్ పార్టీకి ఉన్నదా? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇవ్వలేని రిజర్వేషను మీరు అధికారం కోల్పోయినాక అడగడానికి ఏమన్నా సిగ్గు ఎగ్గున్నదా టీఆర్ఎస్ పార్టీకి అని నేను అడుగుతా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ కలిసి బీసీలను మోసం చేయడం కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నది. అంతేకాకుండా ఈ రిజర్వేషన్ పక్క ఒక సమస్య అయితే, ఒక సమస్య ఏంటంటే ఈ 18 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అనేకమైనటువంటి వాగ్దానాలు 6 గ్యారంటీస్తో పాటు 420 హామీలు ఇచ్చిండ్రు.
మరి 420 హామీలు ఇచ్చిన తర్వాత ఎన్ని హామీలు అమలు జరిగినాయి ఈ 18 నెలల కాలంలో, సంవత్సరంన్నర కాలంలో? ప్రజలకు మళ్ళా ఏమి హామీ ఇచ్చి ప్రజల దగ్గరికి పోతారు? ప్రజలకు ఏ హామీ ఇచ్చి మరి మీరు ముందుకు పోతారు? ఈ విషయాలు కొంచెం స్పష్టం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడానికి కొరకు ప్రజలు సిద్ధంగా లేరు. ఎందుకు లేరంటే కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చినాక టీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది, టీఆర్ఎస్ పార్టీ అమలు చేయలేదు, ప్రజా వ్యతిరేకం చేసిందని చెప్పింది. అది వాస్తవమే. కానీ మీరు అధికారంకి వచ్చిన 18 నెలల్లో ఇచ్చినటువంటి హామీలను ఎందుకు అమలు చేయలేదు? వాళ్ళ ఇచ్చిన హామీలను అమలు చేయకుండా కాంగ్రెస్ పార్టీ మళ్ళా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకొని ఓట్లు అడుగుతుంది? పోతే కాంగ్రెస్ పార్టీకి ఉన్న అవస్థ అది. అందుకు ఎన్నికలు పెట్టడం కొరకు ఒక్క అడుగు ముందటికి 4 అడుగులు వెనుకకేస్తా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. రెండో వల్ల ఏం చెప్తారు? మేము 10 సంవత్సరాల్లో గొప్పగా పరిపాలించినాం, మా కుటుంబం మొత్తం దోసుకున్నది ఈ రాష్ట్రాన్ని, మా కుటుంబం దోసుకొని మేము మా బాగా నవాబులం అయిపోయినాం, నిజాం నవాబులం అయిపోయినాం, మాకు మళ్ళా ఓటేయండి మీరు అని చెప్పి పోయి అడుగుతుందా? ఈ ప్రజలకు తెలంగాణ రాష్ట్రం అంటే అనేకమైనటువంటి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు పెరుగుతాయని చెప్పినారు కదా. ఏ ఉద్యోగాలు పెంచినారు? ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినారు? ఎన్ని ఉపాధి హామీ, ఎన్ని పరిశ్రమలు నెలకొల్పారు? ఎన్ని మనకున్నటువంటి నీళ్లను ఎన్ని తీసుకొచ్చారు? కాళేశ్వరం పేరుతో దోపిడీ చేసిండ్రు తప్ప ఏ రకమైనటువంటి ప్రయోజనం జరగలేదు. మరి ఏ అంశాన్ని అడిగి ప్రజల దగ్గరికి పోయి బీఆర్ఎస్ పార్టీ ఓట్లు అడుగుతుంది? ఓట్లు అడిగేటందుకు బీఆర్ఎస్ పార్టీకి అర్హత లేదు. బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లో కనుమరుగైనటువంటి పార్టీ, ముగిసిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. ఇవాళ ఉన్నటువంటి పార్టీ ఒకటే, 11 సంవత్సరాలుగా 11 సాల్ 11 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ narendra modi గారి నాయకత్వంలో ఈ దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నది. పరిపాలించినటువంటి పరిస్థితుల్లో మరి బ్రహ్మాండంగా ప్రజలకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు చేస్తూ ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఇలా రాష్ట్రంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదన్నా అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తున్నాయి అని అంటే అది కేంద్రం ఇచ్చేటువంటి నిధులతో తప్ప.